శిలలపై శిల్పాలు చెక్కడం గురించి మనకు తెలుసు. ఏ సౌష్టము లేని రాయికి శిల రూపంలో సౌందర్య ఆకృతిని ఇచ్చినట్టుగానే ఇప్పుడు అధిక బరువు, కొవ్వు నిల్వలతో సౌష్ఠవం కోల్పోయిన మన శరీరాలకు సైతం లైపోసక్షన్ పద్ధతిలో చక్కటి ఆకృతిని అందిస్తున్నారు డాక్టర్లు. లైపోసక్షన్ సాయంతో శరీరంలో అడ్డదిడ్డంగా పేరుకుపోయిన కొవ్వు పొరల్ని తొలగించడంతో పాటు అందమైన శరీర ఆకృతిని కూడా మనం సొంతం చేసుకోవచ్చు. లైపోసక్షన్ చేయించుకోవడం ద్వారా శరీర ఆకృతిని ఎలా చక్కగా తీర్చిదిద్దుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
లైపోసక్షన్ శరీరంలోని ఒక నిర్దిష్టమైన భాగంలో కొవ్వును కరిగించి మన శరీరాకృతిని తీర్చిదిద్దే అత్యాధునికమైన ప్లాస్టిక్ సర్జరీ. కొవ్వు పేరుకుపోయిన భాగాల్లోకి కాన్యులా అనే ఖాళీ పైపును పంపి కొవ్వును ద్రవరూపంలోకి మార్చి బయటకు తీసే లైపోసక్షన్ పద్ధతిని మొట్టమొదటిసారిగా 1982లో ఫ్రాన్స్ దేశంలో మొదలయ్యింది. మొదట్లో అల్ట్రాసోనిక్ తరంగాల సహాయంతో కొవ్వును తొలగించేవాళ్ళు. తరువాతి కాలంలో లేజర్ మొనను కలిగి ఉండి శరీరంలోకి పంపించగల ప్రోబ్ పరికరాలు అందుబాటులోకి వచ్చాయి.
లైపోసక్షన్ అంటే మన శరీరంలో ఉన్న ఎక్స్ట్రా కొవ్వుని దాన్ని తొలగించడం ఒక ప్రొసీజర్ ద్వారా, దాన్ని లైపోసక్షన్ అంటాము. లైపోసక్షన్ అనగానే చాలామందికి ఎలా ఉంటుందంటే ఇది ఒక వెయిట్ లాస్ సర్జరీ అంటారు, కానీ ఇది కరెక్ట్ కాదు. లైపోసక్షన్ కేవలం షేపింగ్ కొరకు చేసే సర్జరీ అన్నమాట. ఈ లైపోసక్షన్ చేసే ముందు మనం కొన్ని ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవాలి. ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే బిఎంఐ కాన్సెప్ట్. సో ఎవరికి బిఎంఐ నార్మల్గా లేకపోతే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకు ఉంటే అలాంటి వాళ్లకు మేము లైపోసక్షన్ కన్సిడర్ చేస్తాం.
సాధారణంగా పొట్ట, పిరుదుల పైభాగం, తొడల ముందు భాగం, నడుము, వీపు, మోకాళ్ల కింది భాగం, భుజాలు, గొంతు కింది భాగం, పురుషుల రొమ్ముల్లో కొవ్వు పేరుకుని ఉండటం, ఇలాంటి పరిస్థితుల్లో లైపోసక్షన్ సర్జరీ బాగా ఉపయుక్తంగా ఉంటుంది. తొలగించాల్సిన కొవ్వు 5 లీటర్ల కంటే ఎక్కువగా ఉంటే సాధారణంగా పూర్తి మత్తు ఇస్తారు. లైపోలో రోగికి ఒకవైపు ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కిస్తూ మరోవైపు లైపో ప్రక్రియను నిర్వహిస్తారు. కొవ్వును తొలగించటానికి కాన్యులా అని పిలిచే ఒక ఖాళీ పైప్, కొవ్వును లోపలి నుంచి పీల్చివేసే ఒక ఆస్పిరేటర్ సాయంతో ఒంట్లో నుంచి కొవ్వును బయటకు లాగుతారు.
ఈ ప్రొసీజర్ చేసే ముందు మనకు ఏం అర్థం అవ్వాలంటే, మన బాడీలో ఉన్న కొవ్వు ఒక సాలిడ్ స్టేట్లో ఉండడం వల్ల దాన్ని తీయడం ఓన్లీ కటింగ్ చేస్తే తీయగలుగుతాం. సో లైపోసక్షన్ అనేది it is not a cutting procedure, it is a suction procedure అనమాట. సో దీన్ని చిన్న రంధ్రాలు చేసి ఒక స్పెషల్ ఇన్స్ట్రుమెంట్ క్యాన్యులా అంటాం దాన్ని, ఆ క్యాన్యులాతో ఒక మషిన్కి, సక్షన్ మెషిన్కి పెట్టేసి సక్షన్ చేస్తాం. సో ఈ సక్షన్ చేసే ముందు ఈ సెమీ సాలిడ్ స్టేట్ ఉన్న ఫ్యాట్ని దాన్ని లిక్విఫై చేస్తాం అనమాట. ఆ సాలిడ్ స్టేట్ నుంచి కొద్దిగా లిక్విఫై చేస్తే, కరిగితే దాన్ని ఈజీగా మనం తీసేయచ్చు. సో ఈ లిక్విఫై చేసేటప్పుడు మేము ఏం చేస్తామంటే ఒక ఫ్లూయిడ్ పంపిస్తాం లోపలికి. ఈ ఫ్లూయిడ్ని ట్యూమెసెంట్ సొల్యూషన్ అంటాం. ఈ ట్యూమెసెంట్ సొల్యూషన్ పంపించడం ద్వారా ఏమవుతుందంటే ఫ్యాట్ కొద్దిగా బ్రేక్ అవుతుంది. సో సక్షన్ అటాచ్ చేస్తే ఈజీగా ఆ ఫ్యాట్ వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ట్యూమెసెంట్ సొల్యూషన్స్లో చాలా మంచి ప్రొడక్ట్స్ కలుపుతాం అనమాట. దీంట్లో బ్లడ్ లాస్ అనేది తక్కువ అవుతుంది. ఇంకోటి ఏంటంటే లైపోసక్షన్ ఎక్స్టెన్సివ్ ఏరియాస్ కాబట్టి పెయిన్ రిలీఫ్ కొరకు జైలోకేన్ అన్నా, లేకపోతే బ్యూపివాకేన్ అన్నా, లేకపోతే రోపివాకేన్ అన్నా ఈ మెడిసిన్ని కలుపుతాం అనమాట. మన సొసైటీలో చాలామందికి ఒక మిత్ ఉందన్నమాట. అంటే లైపోసక్షన్ చేయించుకుంటే మనం బరువు తగ్గుతాం అనేది ఒక మిత్ ఉంటుందన్నమాట. సో ఇది కరెక్ట్ కాదు అసలు. యాక్చువల్లీ ఏంటంటే లైపోసక్షన్ ఎవరికి చేస్తాము? ఎవరికి లోకలైజ్ ఫ్యాట్ డిపాజిట్లు ఉంటాయో, ఎవరికి షేప్ అవుట్ అవుతుందో అట్లాంటి వాళ్లకు మేము లైపోసక్షన్ సజెస్ట్ చేస్తాము.
కొవ్వు తొలగింపు ఆపరేషన్ చేయించాలనుకున్న వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. కనీసం 2 వారాల ముందు నుంచి పొగ అలవాటుకు దూరంగా ఉండాలి. శరీరంలో ఇన్ఫెక్షన్ అనేవి ఉండకూడదు. రక్తాన్ని పలచన చేసే మందుల్ని వాడకుండా ఉండాలి. గతంలో అయిన సర్జరీలు, హై బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి జబ్బులు ఏవైనా ఉన్నప్పుడు వాటి వివరాల్ని తప్పనిసరిగా డాక్టరుకు తెలియజేయాలి. ఇక లైపోసక్షన్ పద్ధతిలో కొవ్వును తొలగించిన తర్వాత చర్మం వదులవుతుంది. కాబట్టి 6 నుంచి 8 వారాల పాటు చర్మాన్ని బిగుతుగా ఉండే ఎలాస్టిక్ దుస్తుల్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఇక సర్జరీ చేయించుకున్నాక ఫలితాలు కనిపించటానికి కనీసం నెల నుంచి 6 నెలల సమయం పడుతుందని చెబుతారు డాక్టర్లు.
యూజువల్గా లైపోసక్షన్ చేసిన తర్వాత పెయిన్ అనేది ఒకటి very common effect after liposuction. ఈ పెయిన్నే ఎందుకుంటుందంటే చాలా చాలా ఏరియాస్లో మనం లైపోసక్షన్ చేయడానికి వెళ్తే నరాలన్నీ షేక్ అయిపోతాయి, ప్లస్ పెయిన్ ఉంటుంది. సో ఈ పెయిన్ని తగ్గించడానికి మేము పెయిన్ కిల్లర్స్ కానీ, ప్రెషర్ గార్మెంట్స్ కానీ రకరకాలైన వేరే వేరే మెథడ్స్ వాడుతుంటాము. సో ఎవ్రీ పేషెంట్కి ఒక మ్యాక్సిమం ఒక 5 to 7 days దాటాక వాళ్ళు పెయిన్ భరించగలుగుతారు and it is very much bearable for patients అన్నమాట. పెయిన్ కాకుండా First 24 hours to 48 అవర్స్లో కొద్దిగా ఫ్లూయిడ్ అనేది కొద్దిగా కారుతుంటుంది అనమాట. అంటే మనం లైపోసక్షన్ చేసే ముందు ఫ్లూయిడ్స్ ఎక్కిస్తాం కదా, అది ఒక లిక్విడ్ ఫామ్ లాగా వస్తుందన్నమాట. బట్ నథింగ్ టు వరీ, ఇదంతా ఒక 24 to 48 hours వరకు వస్తుంది. అదంతా దాని తర్వాత డ్రై అయిపోతుంది. ఈ డ్రై అయిపోయిన తర్వాత పీరియడ్ దాటిన తర్వాత పేషెంట్లకి మేము ప్రెషర్ గార్మెంట్స్ అనేది ఇచ్చేస్తాం. ఈ ప్రెషర్ గార్మెంట్స్ అనేది ఒక ఆల్మోస్ట్ 3 to 4 weeks వాళ్ళు వేసుకోవాలి. ప్రెషర్ గార్మెంట్స్ ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షేప్ అనేది మేము క్రియేట్ చేసిన షేప్ అది ఆల్మోస్ట్ మెయింటైన్ అవుతుంది. నెక్స్ట్ ఫ్లూయిడ్స్ అనేది ఫామ్ అవ్వవు and it is very very pain relieving. So ఇది వేసుకుంటే చాలా కంఫర్టబుల్ ఉంటారు. మైల్డ్ ఇర్రెగ్యులారిటీస్ ఉండొచ్చు ఆఫ్టర్ లైపోసక్షన్, బట్ ఇవన్నీ మనం మసాజెస్తో మనము తొలగించవచ్చు అనమాట. సో మసాజెస్ స్పెషల్ లింఫాటిక్ therapist ఉంటారు, వాళ్ళ చేత మేము ఈ లింఫాటిక్ మసాజ్ చేపిస్తాము. అక్కడ ఉన్న స్టాగ్నేషన్, అక్కడ ఉన్న స్వెల్లింగ్ కానీ మనకు కంట్రోల్ అవుతుంది. సో 3 to 4 weeks కూడా మసాజెస్ చేయడం అనేది చాలా మంచిది లైపోసక్షన్ అయిన తర్వాత.
లైపోసక్షన్ విధానంలో ఒకరి శరీరం నుంచి ఒక సిట్టింగులో సురక్షితంగా ఎంత కొవ్వును తొలగించాలన్న విషయం అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఒకేసారి మరీ ఎక్కువ కొవ్వును తొలగించినా అది కొన్నిసార్లు ప్రతికూలంగా పరిణమించవచ్చు. సాధారణంగా లైపోసక్షన్తో ఒనగూరే ఫలితాలు దీర్ఘకాలం ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో పెరిగే వయసు, సరైన ఆహార నియమాలు పాటించకపోవటం, గర్భధారణ వంటి అంశాల వల్ల దీనితో అనుకున్నంత ఫలితాలు రాకపోవచ్చు. అయితే ఇలాంటి అవకాశాలు చాలా కొద్ది మందిలోనే ఉంటాయి. ఏదేమైనా లైపోసక్షన్ను మన ఒంట్లో కొవ్వును తొలగించే ఒక అద్భుతమైన ప్రక్రియగా చెప్పుకోవచ్చు.